Hi to all. So ఈరోజు అయితే ఒక మంచి వీడియో నేను మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అది ఏంటో తెలుసా? నేనైతే bigbossకి వెళ్ళాలనేసి మంచి ఒక వీడియో అయితే పంపించడం జరిగింది. నాకైతే మెయిల్ వచ్చిందనమాట, bigbossలో మీరు సెలెక్ట్ అయ్యారు అని అనేసి. బట్ అది లోపలికి వెళ్ళడానికా లేకపోతే కాంపిటీషన్కా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. సో ఆ డీటెయిల్స్ అన్నీ తెలుసుకోవాలంటే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ తర్వాత బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. So let's get to the video. Hi, ఎంత ఖుషిగా ఉన్నానంటే నేను చాలా ఖుషిగా ఉన్నాను. ఎందుకో తెలుసా? bigboss నుంచి నాకైతే మెయిల్ వచ్చింది. ఏ అసలు ఆ మెయిల్ వచ్చేసరికి bigbossకి వెళ్తానో వెళ్ళనో అది సెకండరీ, కానీ oh my god full happy అనిపించింది అనమాట నాకు. ఒకవేళ నేను వెళ్తే కానీ నన్ను విన్ చేపియండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని షేర్ చేయండి, ఒక 10 లక్షల మందికి అయితే షేర్, ఎలాగైనా షేర్ చేస్తారు కదా, కంపల్సరీ షేర్ చేయండి. అండ్ అలాగే అయితే మెయిల్ అయితే వచ్చింది, కానీ ఇంకేదో కాంపిటీషన్స్ ఏవో ఉన్నాయంట ఫ్రెండ్స్, చూడాలి మళ్ళీ ఏమేమి అవుతాయో నాకైతే తెలీదు. బట్ నేను అదో తప్పి నేను సెలెక్ట్ అయ్యి అందులోకి వెళ్తే మాత్రం నన్నైతే గెలిపించి మంచిగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అలాగే నేనైతే ఈగర్లీ వెయిటింగ్ అనమాట కాంపిటీషన్కి వెళ్ళడానికి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత సెలెక్ట్ చేస్తారేమో నాకు తెలియదు. కామన్ పీపుల్ కోసం అయితే వెబ్సైట్ అయితే పెట్టారు కదా, అందులో నేను అప్లోడ్ చేయడం జరిగింది. మెయిల్ అయితే వచ్చింది, చూద్దాం మరి నా లక్ ఎలా ఉందో. నాకు తెలిసి లక్ నాకు లేదు ఫ్రెండ్స్, బట్ అయినా చూద్దాం, ఓకేనా? సో అందరికీ అదేంటి ఇప్పుడు ఈ మెయిల్ వచ్చిందన్న సందర్భంలో అయితే నేను వీడియో చేసి అప్లోడ్ చేశాను అనమాట. యా, హోప్ మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరా, సపోర్ట్ చేయండి. ఇంకొంచెం 10 మందికి అయితే షేర్ చేసేయండి మన వీడియో. అండ్ అలాగే ఇప్పుడు నేను వెళ్ళే కాంపిటీషన్కి సెలెక్ట్ కావాలంటే ఇంకా చాలా కాంపిటీషన్స్ ఉంటాయంట. మనం వీడియో పంపించగానే జస్ట్ సెలెక్ట్ అవుతాం, మెయిల్ వస్తుంది. ఆ తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత మరి ఏమైనా కాంపిటీషన్స్ పెడతారా మరి ఏంటా అది అనేది మనకి తెలియదు అనమాట.
trending పెట్టలేదా చాలే ఇంకా.
ఇంకా అవంతా కూడా నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తాను, ఓకే? అంటే అప్పటి వరకు అయితే. సో హోప్ మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like, share, comment and subscribe to my channel. అంటే take care, bye, have nice day, keep watching my channel. Tata.